ఈ నటి కమల్ హాసన్, బాలకృష్ణ, ప్రభాస్, NTR, మహేష్ బాబు ఇలా సౌత్ లో ఉన్న దాదాపు స్టార్ హీరోలతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు అనుకుంటున్నారో? ఆమె మరెవరో కాదు, sukanya. ఇప్పటి తరానికి ఆ హీరోయిన్ గురించి తెలియదు. ఒకప్పుడు సంచలనం సృష్టించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జగపతిబాబు హీరోగా నటించిన పెద్దరికం సినిమాలో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. అప్పటికే ఈ బ్యూటీ తమిళ స్టార్ హీరోయిన్ గా క్రేజ్ సంపాదించుకుంది. ఆపై తెలుగులోకి కూడా వచ్చి ఇక్కడ కూడా మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. ఇక తెలుగులో NTR హీరోగా నటించిన సాంబా సినిమాలో ప్రకాష్ రాజ్ భారీగా నటించింది. ప్రభాస్ హీరోగా నటించిన మున్నా సినిమాలో కూడా ప్రకాష్ రాజ్ సెకండ్ హ్యాండ్ భారీగా నటించింది. ఆ తర్వాత బాలయ్య బాబు హీరోగా నటించిన అధినాయకుడు సినిమాలో కూడా కీలక రోల్ ప్లే చేసింది. చివరగా sukanya తెలుగులో శ్రీమంతుడు సినిమా చేసింది. ఈ సినిమాలో మహేష్ బాబు తల్లి పాత్రలో నటించింది. స్టార్ హీరోయిన్ గా తిరుగులేని క్రేజ్ సంపాదించుకున్న ఈ బ్యూటీ చివరికి వ్యభిచారంలో రెడ్ హ్యాండెడ్ గా అరెస్ట్ అయింది. ఈ సంఘటన యావత్ టాలీవుడ్ ను ఊపేసింది. రెండు వేల పదహారు చెన్నైలో ఓ ఫైవ్ స్టార్ హోటల్లో అడ్డంగా దొరికిపోయింది. పోలీసులు కేసు బుక్ చేసి sukanya అరెస్ట్ చేశారు. అవకాశాలు తగ్గుముఖం పట్టడంతో ఛాన్సులు లేక లగ్జరీ లైఫ్ ను గడిపేందుకు డబ్బు అవసరం ఉండడంతో ఈ విధంగా దిగజారి వ్యభిచారానికి పూనుకుంది. అప్పట్లో చెన్నై మీడియా కోడే కూసింది. అయితే ఆమె మాత్రం కావాలని తనను ఇరికించారని, తాను ఎలాంటి తప్పు చేయలేదని చెప్పింది. నిజ నిజాలు ఏంటో తెలియదు కానీ ఆమె కెరీర్ మాత్రం ఆ సంఘటనతో క్లోజ్ అయిపోయింది.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.